చెప్పు.
గడ్డం గడ్డం. హాయ్ ఫ్రెండ్స్,
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మేమందరం
మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మా సోను పాప మా అత్తయ్య వాళ్ళతో ఫంక్షన్కి అయితే వెళ్ళింది. ఇప్పుడు మేము కూడా ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియోలో షేర్ చేసుకుంటా, ఓకేనా ఫ్రెండ్స్? అంటే మాకు మా నాన్న వాళ్ళ తరపున ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్లో మినుము చల్లుతున్నారంటే అందరి పొత్తులో కాబట్టి అది మా నాన్న రావడం, నిన్న వచ్చారు నాన్న, మళ్ళీ ఇవాళ రావాలంటే కష్టం అవుతుంది. ఇవాళ మా ఆయనకి ఎట్లానో ఆఫ్ ఇంటి దగ్గరే ఉంటారు. మా నాన్న ప్లేస్లో మేము వెళ్తున్నాం అన్నమాట.
ఖాళీగా ఎందుకు ఉండటం అని
మాకు దగ్గరే ఫ్రెండ్స్. అసలుకైతే మా ప్రాపర్ సీతారాంపురం. అక్కడ నుంచి నాన్న వాళ్ళు ఇంకా పని పని మీద ఇంకా అక్కడికి వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయ్యారనమాట. ఇక్కడే మాకు భద్రాచలం దగ్గర సీతారాంపురమే, మాకు దగ్గరే కాబట్టి మేమైతే వెళ్తున్నాము, ఓకేనా? మంచి ఎండకు బయలుదేరుతున్నాం. అసలుకైతే మేము ఎప్పుడో రెడీ అయ్యి ఉన్నాం, కానీ అన్నం వండుకొని రమ్మంటే ఇంకా నేనైతే ఆపి ఇంకా అన్నం అన్నం వండుతున్నాను అనమాట. అది కొంచెం లేట్ అవుతుంది. సోను పాప ఇప్పుడే వెళ్ళింది, చూసారు కదా, ఓకేనా ఫ్రెండ్స్? ఫంక్షన్కి వెళ్తుంది వాళ్ళ నాన్నమ్మతో. ఏ అసలు చిన్నగా కాదు, మస్తు రెడీ చేసి పంపించిన, ఓకేనా? వీడియోకి అయితే మీరు లైక్ చేయండి. నేను మనం ఎన్ని లైక్స్ ఎక్స్పెక్ట్ చేద్దాం?
రోజు.
థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ వీడియోకి, ఓకేనా? చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేం బాయ్ ఎందుకు మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ అయింది.
బాయ్ ఫ్రెండ్స్. అదే
మా వాషింగ్ మిషన్ ఫ్రెండ్స్ తెచ్చిన పాపానికి ఒక రెండు సార్లు వేసిన అంతే. ఇంకా రెండోసారి వేస్తానంటే మా ఆయన అసలు వద్దే వద్దని అంటున్నారు. ఇంకా అయినా ఇప్పుడు ఎందుకు ఇంటి దగ్గరే ఉంటున్నా కదా, ఒకవేళ వే వేస్తే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా అప్పుడు పని.
అంతే, లావ్ అయిపోతారు ఫ్రెండ్స్.
అది మా ఆయన బాధ.
ఆల్రెడీ లావ్ అయినట్టే ఉన్నా.
అయినా నిజంగా అయినా కానీ మొహం అయితే పీక్కొని పోయింది. బాడీ అయితే లావైనా మొహం అయితే ఇంతే ఉంది, ఓకేనా?
ఓకేనా ఏంటి?
సరేలే ఇంక బా పోదాం బా. మంచి అండ ఫ్రెండ్స్, ఎట్లుంటుందో ఏమో.
అవన్నీ రెడీ చేయపో.
ఇంకేంది రెడీ అయింది, పచ్చడి గిచ్చడి తెచ్చి ఆటోలో పెట్టి అట్లే పెట్టి.
అది క్యారేజ్ అట్లా పెట్టాలా? మొత్తం కాలిపోద్ది సీటు.
ఇదిగోండి అన్నం అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇది అన్నం, అది పచ్చడి. ఇంకా నేను కూర చేసే అంత ఓపిక అయితే నాకు లేదు, అందుకే ఇదైతే పట్టుకొని వెళ్తున్నా పచ్చడి అన్నం. ఆ గిన్నె అది.
ఎగిన్నే
ఇప్పుడైతే నేనే వెళ్ బాయ్ ఫ్రెండ్స్.
తిరిగిపోద్ది కవర్, జాగ్రత్త.
ఆయన ఏదో పెద్ద రైతన్నలాగా ఫీల్ అయ్యి మెల్ల టవలేసి వామ్మో ఈ బిల్డప్.
ఏ దిగు.
నెడతన్నా మరి, నెట్టకపోతే చచ్చిపోతున్నా. మనది తోపుడు బండి, ఆ చీరలో కూడా ఇట్లనే నెట్టుకుని రావాలి. ఆగు ఎక్కుతా. మా చూడండి ఫ్రెండ్స్, ఎండకైతే మొహం అంతా నల్లుగు ఇవి చిన్నగా నీళ్ళు పడే పడేటట్టున్నా.
ఏది ఇటు పోగుతుంది బండి.
ఇక ఆడ పెడితే పిల్లగాళ్ళు ఏ పడితే ఏ చేస్తున్నారు మరి.
పవర్ రావాలి.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు భద్రాచలంలో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి ఎంత దూరం కాదు, ఎన్ని కిలోమీటర్లు బావా? ఎంత ఉంటుంది చెప్పు?
ఒక ఐదు.
ఒక ఐదు కిలోమీటర్లు అంతే అంట. బా మామిడిపళ్ళు చూడండి బుట్టలలో అమ్ముతున్నారు. ఇంకా వర్షాలు పడ్డాక మనం తింటే బాగోవు, because పురుగులు ఉంటాయి. దగ్గరికి వచ్చాం మేమందరం కూడా.
అయితే ఆ బండి వాళ్ళు అదే గొమ్ము చేలకి వెళ్ళారట.
పిన్ని, ఓ పిన్ని, పిన్నే
కన్నాగూడెం వాళ్ళ దగ్గర అయితే నెంబర్లు ఉన్నారని నేను మాట్లాడుతున్నాను.
హాయ్ చెప్పు.
వీడియోలు తీస్తుంది. ఇక నీకు అదే పనావా?
అదే పని.
ఈ గజ్జల నర్సు తక్కువది కాదు ఇది.
మీ అమ్మ వస్తుంది.
ఇట్ట ఇట్ట ఇప్పుడు అన్నయ్య ఇట్లా మరి అట్ట మరి
అట్టగా తల్లి కంకరం చూడు
మరి అంతే మరి.
పైపు ఇటు దున్నేద్దాం.
ఇటు అదే వాళ్ళు ఇల్లు కట్టిన రేకుల షెడ్ వేసింది వాళ్ళకి.
నేను అనేది చెప్తాను.
ఎట్టెట్టా దున్నేది
అట్నేనా మరి అనేది ఇక్కడ సగం నుంచి ఇవతల సైడ్ దున్నిద్దాం, అవతల సైడ్ వదిలేద్దాం అంటుంది చెల్లెబోన. అది అట్ట కాదు, ఫస్ట్ ఇస్తాను అట్ట వదిలేసి ఇటు పక్క దున్నిద్దాం అన్నది.
అట్ట కాదులే.
వీళ్ళు ఏమంటున్నారంటే బాగు చేసింది ఉందారా, బాగు చేసిన కాడ నుంచి అవతల దున్నిద్దాం, అవతల వదిలేద్దాం అంటున్నారు.
నీకు అర్థమైందమ్మా?
మరి ఇల్లు ఉందిగా, ఇల్లు
ఉన్నాయి ఇల్లుంటే అడిగిపోద్ది కాదు తల్లి, ఇల్లుంటే ఎండకు అడిగిపోద్ది.
ఇల్లు దాన్నే ఉంది, పీకేద్దాం దాన్ని ఏమైతానండి.
ఇదిగో కాల్చిన బోరుగల కాడ నుంచి సాయిగా ఆ పోరు కాడ నుంచి సాయిగా
ఇప్పుడు పై అది అయిద్ది వాళ్ళకి, పై ఏపు మన కింద.
అట్ట
మళ్ళీ పెద్దోళ్ళు కాబట్టి పై చిన్నోళ్ళు వాటర్
బండి రమ్మ, నేను కోమరేస్తా, కోమర కాడ ఇటు పోతాడు కానీ
అది అది కాదు ఓ మామయ్య, నువ్వు ఒక- ఒకసారి అట్లా రౌండ్ వేపి అట్లా అది దీపితే మధ్యలో మొత్తం చూస్తాడు.
అయ్యా ఎంతైనా దారి చూపెడితే మన మన సరద్ది కాడికి
ఆ తమ్మం కానీ దున్నిండి.
అవ తమ్మం కాడికి కాదు, ఎవరో లేకుండా. ఇప్పుడు అటు పై పాట అటు ఉన్నదాన్ని ఎట్టిస్తా, ఆ నుంచి ఇటు మనకాట ఎట్లా
ఎక్కడి నుంచి?
ఇప్పుడు ఈ స్తంభం ఉందా?
ఇటు ఇటు యువతల వైపు మందట, అవతల వైపు వాళ్ళదట.
ఇట్ట వదిలేయటం ఆ స్తంభం ఉందా
ఆ పై మొత్తం వదిలేయటం అటు ఇటు అటు.
మనకి? ఇప్పుడు పెద్దన్న వాళ్ళు ఇల్లు రవి ఎట్టగట్టింది ఇల్లు, రవికి పై వదిలేసాడు.
ఆహా, అయితే పెదనాంది ఎట్లా మరి? పెదనాన్న తర్వాత అయితే మనదే ఉంటుంది మరి.
అదే అంద అందుకే ఇట్లా దున్నేట మూడు భాగాలు.
అయితే ఆహా, ఇట్ట ఇట్ట పొడుగా
ఎట్టెట్ట దున్నిచ్చేది. ఆ ఇల్లుంటే మనకేంటి, ఇల్లు వదిలిపెట్టి దున్నేస్తారు.
అంతే మరి. ఇట్ట పట్టిద్దామా?
అప్పుడు పంపకాలు ఎట్టయినాయి అమ్మా?
బాబాయ్ పోయాడు ఏంది ఇప్పుడు ఆయన ఎవరాట, ఎందుకాడ ఆయనతో మాట్లాడ్డా?
అది మనూరు.
అమ్మా ఆ, సీతారాంపురం టాటర్ కల్లా ఆయన.
అవునా?
ఏనానా ఆయన టాటరే కాదా? ఆహా. అయితే మా కాడ ఆయన.
టాటర్ ఎవరు మీదా? మీదేనా?
ముందు దున్ని
క్లారిటీ ఉండాలి అక్క, గుడ్డెద్దు చేల పడ్డట్టు దున్ని.
అట్ట కాదమ్మా, పంపకాలు
ముందుండి
ఏమా మరి చెట్టే పంచారట, మరి చెట్టే దుంటి పడ్డది మరి
ఎట్ట పంచారట?
ఇప్పుడు అక్క కూడా అదే.
ఇట్లా ఇట్లా
మొత్తం మేమేనా?
బార్ ఇట్లా
మొత్తం మేమే.
వాడు ఫోన్ వచ్చాడు మాట్లాడు.
అసలు ఈ రానే రావట్లేదే.
చాలు అయిపోయాక సరసం మళ్ళీ గిట్టు చాలు.
చాలా రైట్. చాలు రావాలి మీరు అసలు.
అడుగు వత్తండు.
తొమ్మిది వత్తండు.
పద్దాకి వెళ్ళామా?
నిన్న పద్దాకి
బోలే బుగ్గులే.
మరి ఏం చేస్తాం ఇవాళ కదా పోదన్నాం.
పట్టుకొని వచ్చు.
ఏదో చేసాం, నాకు లేదు. ఏం చేస్తాం, అలవాట్లో తాగుతురా. వీడియో తెస్తారా?
ముప్పై.
లారీ.
మీ నాన్న గుడి చేసిండు.
వచ్చినా మాకు ఎకరం గాల్లో.
ఏ తీ తీ శైలి తీ లాగు.
వచ్చినా మాకు ఎవరు.
ఏ శైలు?
పంచిన వాటాలు అయితే మొత్తానికి ఇది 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 పెత్త ఆతది, అది మంత ఆతది. అవతలేమో అట్లా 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 పంచుకుంటూ పోయారు. మరి ఇప్పుడు వాతావరణం మరి ఎక్కడ
ఎంకరత్నం పిల్ల కాదు.
అవును, నిజంగానే.
ఎవరు ఏరుకున్నంత వాళ్ళకంటే గమా వేడతారు కొత్త.
ఏ, ఇదిగో ఇక్కడ నుంచి ఇది.
అందరూ మనకి ఇక్కడ అందరం అన్నమాట.
Very good. అటే అటే.
అది పెడతావు చెల్లె, యూట్యూబ్లో పెడతావు అది.
యూట్యూబ్లో ఎందుకు?
లేదు లేదు చెల్లె.
సరే మనకి మన భూమి మనకి మనకి అటు పోయి నిలబడ్డది ఎవరు? ట్రాక్టర్ అయినా
వాళ్ళు పొలాలు ఏరుకోవడానికి వచ్చారు. పొలాలు ఏరుకోవడానికి వచ్చినట్టున్నారు.
కాదు కాదు, రాజమాల.
సంవత్సరం ఆగితే డ్రైవర్.
నాలుగు ఫోన్ చేశాను, చేస్తలే.
అన్నం తిన్నావా పెదనాన్న నువ్వు? యాడ కాదు, చెల్లె ఫోన్ చేసి మన భూమి అత్త, మనం బాగుంది ట్రాక్టర్ కావాలి, మనం వేసుకుందాం అత్త అనేదా?
మొత్తం ఎగరేస్తుంది కదా దోలితే.
వల్ల వల్ల అయిపోద్ది.
అంటే బాగా స్పీడ్ పోతుంది.
ఉమ్.
దుక్కు లోపలికి పట్టాలి. దుక్కు లోపలికి పట్టి నిదానంగా పోతే.
అది నానా అటు రావాల.
యువతలకా
ఆ,
ఏమో అక్కడ నుంచి తాడి చెట్టు అన్నారు.
నువ్వు కలి నువ్వు కలిపినప్పుడల్లా తిరిగినప్పుడల్లా అంత మా మాత్రం తీసామనుకో,
ఏమో ఈ కట్టింగ్ తీసారు కానీ దాన్ని బట్టి ఉంది.
వాడిని అడిగేవాడు కూడా లేడు అక్కడ. వాడికి వాడు పోయిన రోజున తలాపన కూర్చొని ఏడుచోళ్ళే కానీ రాజుగాడికి వాడు ఆశ అడుగు పట్టిపోను. మామూలు ఆశ కాదు ఎదకు.
అలాంటి ఆయన మనం రెండు కేజీల కారం దగ్గర ఉంచుకోవాలి.
అక్క అదే అన్నది.
కేజీ కారం, రెండు కేజీల కారం దగ్గర ఉంచుకోవాలి.
మా అక్క అదే అన్నది, చిన్ని మైకొచ్చిన కారం ఉంది పట్టుకో.
చేసుకోవాలి. వస్తుంటుందంటే వాడికి మంట లేచిపోద్ది.
ఆ,
వాడు నొస్తే ఇప్పుడు ఇప్పుడైనా మరి కొత్త కదా, ఏంటా అనుకుంటాం.
పోనీలే. అవునవును.
తిరిగి గుప్పడి తీసి వాడికి వాడు కలుపుకోతాక మన చేతి
ఆ, కుమ్మి కుమ్మి ఆ, కుమ్మి తెలుపుకోవద్దు మనం.
ఏమన్నా ల్యాండ్ సెటిల్మెంట్ ఏమైనా ఉందేంటి ఇది?
ఏనన్నా
ల్యాండ్ సెటిల్మెంట్ ఏమైనా ఉందేంటి?
ఏయ్! ఇదంతా ఉన్న కొద్ది వస్తుందిగా,
ఏనన్నా
ఇటు ఇటు సైడ్ వస్తుంది.
అందుకే ఒక కోమర మందం పోతే బాగుండేది చింతల మోటు.
ఉమ్.
తిరిగినాక పొమ్మనాల లాస్ట్లో కోమర మందం పో పొమ్మన్నా.
లాస్ట్లో ఒకసారి
అసలు మోటు గోతులు లేని పొలమే వాళ్ళకి పోయింది.
వాళ్ళకి పోయిందా? చత్తుంది పాపం అది. ఏమో ఎదిగారేస్తుంది.
మంచిగా పడుతుంది మనవాడు ఎక్కినాక బాగానే పడుతుంది. ఇక దిగిద్ది అది.
ఇక దిగిద్ది ఒకసారి.
నానా క్లాస్లో ఇది అయిపోయినాక ఒక వారం మందం పోదులే వాడు అట్లా అంటాడు. రాని భయ్యం.
ఏ ఎట్టుంది ఎట్టుంది?
ఫ్రెండ్స్ మేమైతే వచ్చాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ చెప్పండి.
Hi friends.
Hi friends. ఏ ఊరా మంది? అమలాపురం.
హెల్మెట్ పెట్టుకో, ఏం కాదు పెట్టుకో. గ్లాస్ పైకి ఎత్తు, పెట్టుకో. అది సూపర్.